దుబ్బాక నియోజకవర్గంలో మరి ఎన్నో మెయిన్ కెనాల్ అయినాయి. మరి మీకు కనబడుతున్నాయి నీళ్ళు కూడా బ్రహ్మాండంగా మరి కేసీఆర్ గారు గతంలో చేసిన కాలువ ఇది. మాకు దుబ్బాకకు మెయిన్ కెనాల్ ఇది. మల్లన్న సాగర్ నుంచి మరి ఈ కెనాల్ ద్వారా దాదాపు సిరిసిల్ల డిస్టిక్ వేములవాడ దాకా నీళ్ళు పోతాయి. ఇది మొత్తం కూడా టోటల్గా మా దుబ్బాక నియోజకవర్గంలో ఉంటుంది. మల్లన్న సాగర్ దుబ్బాక నియోజకవర్గంలో ట్యాంక్ ఉంటుంది. దాంతో ఈ కాలువ అక్కడి నుంచి దాదాపు ఇక్కడ నుంచి ఒక ముప్ నలభై కిలోమీటర్ల దూరం నుంచి కాలువ వస్తున్నది. అంటే మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి, నలభై కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వచ్చిన ఈ కాలువ మరి దుబ్బాకకు నీళ్ళు రావట్లేదు. పక్కపోంటి సముద్రం, మా వాళ్ళందరు రైతులు ఆగం ఆగం అవుతున్నారు. సార్ మొన్నటిదానిక కేసీఆర్ ఇంత నీళ్ళు ఇప్పిస్తే కనీసం ఇప్పుడు ఈ నీళ్లు తీసుకుపోయి పారబెట్టుకుందామంటే కూడా మరి పిల్ల కాలువలు కాలేదు, మా పరిస్థితి ఏందని చెప్పి ఇవాళ రైతులు మరి పొలాలన్నీ ఎండిపోయినాయి. గతంలో నీళ్ళు ఇస్తే కనీసం ఇలా కాలువలకు కూడా నీళ్ళు రాకపోవడం అనేది దురదృష్టకరం. మరి రైతులందరూ ఎదురు చూస్తున్నారు, పంటలు ఎండిపోతున్నాయి. ఇప్పటికైనా మరి ప్రభుత్వం స్పందించి ఒక అధికారులను స్పెషల్ ఒక అధికారులను పంపించి మరి ఈ ఎక్కడెక్కడ కాలువలు పిల్ల కాలువలు కావాలనో మరి త్వరలోనే పరిష్కారం కాకపోతే మరి ఒక పెద్ద దుబ్బాక మరొక ఉద్యమం అయిపోతట్టున్నది ఇప్పుడు పరిస్థితి. ఈ మొత్తం ఎనిమిది మండలాలు మాకు కావాల్సిన ఈ నీళ్ళు ఏదైతుందో ఒక దుబ్బాక కాదు, ఇటు పోతే మిడిదొడ్డి, తొగుట, రాయపోలు, దౌలతాబాదు, చేగుంట, నార్సింగు, భూంపెల్లి, మరి ఇన్ని మండలాలకు మరి నీళ్లు రావాలంటే ఇట్లాంటి మూడు మూడు కెనాళ్ళు ఉన్నాయి, మెయిన్ కెనాల్స్. మూడు కెనాలు కూడా ఇక్కడ నుంచే పోతాయి, కానీ మాకు నీళ్ళు రావట్లేదు. మరి ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్తుర్రు మంచినీటికి, మరి వేరే జిల్లాలకు అటు ఎల్లారెడ్డిపేట, బాన్సువాడ దిక్కు పోతుంది ఇదే కెనాలు, అటు మెదక్ పోతున్నది. మొత్తం కెనాల్స్ కానీ ప్రాజెక్టు కానీ దుబ్బాకలు ఉన్నది ఇవాళ. ఈ విషయము ప్రభుత్వ దృష్టికి రాలే ఇప్పటి వరకు. మరి దుబ్బాకలో ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ప్రాజెక్ట్ అయ్యి మా దాంట్లోకి వెళ్ళి కెనాల్ పోయినప్పుడు మరి మాకు నీళ్ళు రాకపోవడం ఏందనేది మరి క్వశ్చన్ మార్కు. ఇవాళ ప్రభుత్వంలో ఉన్న మరి నాయకులు కానీ కోడిగుడ్డు మీద ఈకలు వీక్తురు తప్ప మరి ఇక్కడ ఏం కావాలనేది మాత్రం ఎవడు పట్టించుకుంటలేడు. ఏమన్నా పథకాలు మేము పాత పథకాలు చేస్తే క్యాన్సిల్ అవుతాయి, అవి మేము పాత నిధులు ఇస్తే క్యాన్సిల్ అయిపోతాయి. ఇవాళ ఒకటి బి సన్న బియ్యం అని పట్టుకొని ఊర్ల పొండి తిరిగి కొబ్బరికాయలు కొడతా పోతున్నారు. అదేం కొత్త స్కీమా? ఇవాళ ఇవాళ వచ్చింది అది. మేమున్నప్పుడే సన్న బియ్యం బండి రైతులందరినీ కూడా మోటివేట్ చేసి కేసీఆర్ అప్పుడు మా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారు మోటివేషన్ చేసి రైతులతో మీటింగులు పెట్టి సన్న బియ్యం బండియాలని చెప్పి అప్పుడు చెప్తేనే ఇలా సన్న బియ్యం వచ్చినాయి. ఆ బియ్యం పంచనీకి కూడా రాజకీయం.
కొబ్బరికాయలు కొట్టుకుంటే ఊళ్ళ పోనీ తిరుగుతున్నారు. మరి కనీసం ఈ రైతులను పట్టించుకునే నాదుడు లేడు. ఇలా పరిస్థితి చూస్తే మరి అర్థమైపోతున్నది. మరి రేపటి నుంచి ఏ ఊర్లో పోయినా కానీ మరి కాంగ్రెస్ వాళ్ళకి పుట్టగతులు ఉన్నాయి. ఇది వాస్తవం. నేను ఏదో రాజకీయం మాట్లాడతలేను. మేము ఏమంటున్నామంటే మాకు రా రైతులకు రావాల్సిన నీళ్లు మాకు రావాలి. మాకు రావాల్సిన నీళ్ళు పక్కన పెట్టి, మా దాంట్లో ఉన్న ప్రాజెక్టు పక్కన పెట్టి ఎక్కడికెక్కడికో నీళ్ళు తీసుకపోతే అది సవ్యం కాదు. మేము ఇన్ని పెద్ద కాలువలు తవ్వుకున్నాం, పంప్ హౌజులు కట్టుకున్నాం గతంలో. మరి పంప్ హౌజులకి నీళ్ళు వస్తే కూడా మీరు పంటలకు నీళ్ళు ఇస్తలేరే. ఏ ఒక్క మన మంత్రికి కానీ అధికారులకు కానీ మరి సోయి లేదు. కనీసం ఒక్కసారి దీని గురించి మాట్లాడదాం, పోయి చూద్దామనే సోయి కూడా ఇవాళ ఉనికి లేదు. ఇలా ఇది పరిస్థితి, ఇవాళ దుబ్బాక పరిస్థితి.
మీరు వచ్చారు ఏం చూసారు ఇక్కడ?
ఇవాళ మేము ఈ కెనాల్లో కంప్లీట్ కానీ పైప్ లైన్ ఉన్నది, ఎల్లారెడ్డిపేట కెనాల్ అయితే పంప్ హౌస్ ఉన్నదో ఆ పంప్ హౌస్ ద్వారా మాకు తిమ్మాపూరు, అప్పనపల్లి, మరి పెద్దగుండవెల్లి, మరి కొండాపూరు, ఇవన్నీ గ్రామాలకు మరి నీళ్లు రావాలి. ఆ పంప్ హౌస్ పైపులు కూడా కంప్లీట్ అయినాయి, దానికి పైపులు కూడా అయినాయి. అక్కడ పంప్ హౌస్ కాడ టెక్నికల్గా ఒక రెండు మూడు ఏదో ఇష్యూస్ ఉన్నాయి. దాన్ని సాల్వ్ చేస్తే ఆ పంపు స్టార్ట్ అయితే ఈ పై ఈ పైప్ లైన్ తోటి కాకుండా అడిషనల్ పైప్ లైన్ తోటి కూడా నీళ్ళు వస్తాయి. మరి ఇవన్నీ అధికారులు మరి మంత్రి దృష్టికి తీసుకెళ్తలేరా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తలేరా, మరి మాకు తెలియట్లేదు. మరి మేము ఒకటే చెప్తున్నాం, ఇది పది పదిహేను రోజులు కంప్లీట్ కాకపోతే మల్లన్న సాగర్ దగ్గర పంప్ హౌజులు కూడా నడుస్తున్నాయి ఇప్పుడు. అవి ఎక్కడికి నీళ్ళు తీసుకుపోతారు? వేరే బయట బయట జిల్లాలకు, హైదరాబాద్ తీసుకుపోయి పంప్ హౌజులు అవుతున్నాయి. ఒకవేళ మీరు మా పని చేయకుండా బయట వాళ్ళకి నీళ్ళు తీసుకుపోవడానికి పనులు నడిస్తే మా రైతులు ఊరుకోరు. ఫస్ట్ మా నియోజకవర్గానికి నీరు ఇచ్చినాకనే, సరిపోయన్ని సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చినాకనే అటు హైదరాబాద్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఫస్ట్ దుబ్బాకలో మేము నష్టపోయినాం. కాలువల ద్వారా వేల ఎకరాలు పోయినాయి, రోడ్లు పోయినాయి. మరి దీడ మొత్తానికి ఉన్న ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద బతికేటోళ్ళే. మాకు నీళ్లు ఇవ్వకుండా, మా నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వకుండా, మా రైతులకు నీళ్ళు ఇవ్వకుండా మీరు హైదరాబాద్కో లేకపోతే ఇంకెక్కడికో తీసుకపోతే ఖచ్చితంగా పంపుల పంప్ హౌజ్ల కాడికి వస్తాం, ధర్నా చేస్తాం, పనులు కూడా ఆపేస్తాం. మీకు హెచ్చరిస్తున్నాం ఈరోజు. ఇది this the last and final. మాకు పదిహేను రోజుల లోపల ఈ పనులు స్టార్ట్ కాకపోతే మొత్తం ప్రజలందరూ వచ్చి పంప్ హౌజ్ల కాడ పని ఆపేసేది గ్యారంటీ. ఇది ఎవరు చెప్పినా రైతులు ఆగే పరిస్థితిలో లేదు. ఇవాళ వేల మంది, లక్షల మంది, లక్షల ఎకరాలు పంట నష్టం చేస్తుంది. ఇవాళ గతంలో కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకున్న దేనికోసం? నీళ్ళ కోసమే కదా. నీళ్ళు కనబడుతున్నాయి మీ కళ్ళ ముంగటనే. దీన్ని తీసుకుపోయి పక్కకి ఎత్తిపోయమంటున్నాం మేము, అంతే. మేము ఏమంటున్నాం? ప్రాజెక్టులు కట్టమంటున్నామా? ఉన్న నీళ్ళని మాకు ఇవ్వమంటున్నాం అంతే తప్ప కొత్త ప్రాజెక్టులు తెమ్మంటలేం మేము. కాళేశ్వరం గోదావరికి వెళ్ళి తెచ్చి నీళ్ళు మా నెత్తి మీద కుండలెక్క పెట్టుకుంటే దానికి కనీసం నీళ్ళు ఇవ్వలేదు మీరు. ఇదేం ప్రభుత్వం? ఎప్పుడన్నా ఒక్కరోజన్నా పండించుకునరా? ఏ కాంట్రాక్ట్ తోట మాట్లాడినరా? ఇది పరిస్థితి ఇవాళ. మరి ఇప్పటికైనా ఖచ్చితంగా మేము దీన్ని ఆ జరిగే పంప్ హౌజుల కాడ కూర్చుంటాం. ఈ మా నీళ్ళు వచ్చినాకనే వేరే దిక్కు నీళ్ళు పోవడానికి మరి పంప్ హౌజులు పని చేసుకోవాలి. అప్పటిదాకా పంప్ హౌజుల పని కూడా ఆపిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.